Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనం. నీయందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది. మనుషుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యందు భయము భక్తి నీవు ఖచ్చితముగా కలిగి ఉండాలి. నీవు కలిగి ఉన్నప్పుడు ఆయన నీ కొరకు మేలుని దాచి ఉంచుతారు. పరిశుద్ధ దినమున నీవు ఖచ్చితముగా సత్యవాక్యాన్ని ప్రకటించేటువంటి మందిరానికి వెళ్ళాలి. అది భయము భక్తి. సమయానికి వెళ్ళాలి, దేవునిని స్తుతించాలి, అనేకుల ఎదుట దేవునిని ఆశ్రయించాలి, ప్రార్థించాలి, స్తుతించాలి, ఘనపరచాలి, దేవునికి సాక్షిగా నీవు నిలబడాలి. అప్పుడు ఆయన నీ కొరకు ఒక గొప్ప మేలుని సిద్ధపాటు చేస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈ భూలోకమును ఏ విధముగా ఆయన తన బిడ్డల కొరకు సిద్ధపాటు చేశారో, అలాగే ఇప్పుడు పరలోకమునకు ఆయన ఆత్మ కలిగినటువంటి వారి కొరకు సిద్ధపాటు చేస్తూ ఉన్నారో, ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి మీరు జీవిస్తారో ఆయన మీ కొరకు మేలుని సిద్ధపాటు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ భయము భక్తి లేకపోతే ఆయన మేలుని సిద్ధపాటు చేయరు, మేలుని మీ కొరకు తీసి పెట్టరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచించండి. మేలు పొందుకోవాలి అనే ఆశ మీకు ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదములు మేము పొందుకోవాలి, అనేకులకు దీవెనకరముగా ఉండాలి, మేము ఈ భయంకరమైన పరిస్థితుల్లో దీనత్వములో అనగా దరిద్రములో ఉండకూడదు, సమృద్ధిలో ఉండాలి అనేటువంటి ఆశ నీకుంటే ప్రియ దేవుని బిడ్డ, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు, ఆయన ఆజ్ఞలను పాటించు, పరిశుద్ధమైనటువంటి ఆరాధనలో పాలు పంపులు పొందు, వాక్యమును విను, వాక్యమును గ్రహించు, వాక్య ప్రకారం మీరు జీవించండి. తప్పక దేవుడు గొప్ప మేలుని మీరు ఊహించలేరు.
ఊహించలేరు. తప్పకుండా మీరు ఊహించినటువంటి మేలుతో మిమ్మల్ని తృప్తిపరిచి ఆశీర్వదించే గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి మీరు ఆయన ఆజ్ఞలను పాటించండి, ఆశీర్వాదాలు పొందుకోండి. దేవుడిస్తున్న వాగ్దానం ఇది. నేను మీకోసం మేలుని మేలుని దాచిపెట్టానంటున్నాడు, సిద్ధపాటు చేశానంటున్నారు ఆయన. ఆయన ఇస్తున్న వాగ్దానం ఇది ప్రియ దేవుని బిడ్డ, దీన్ని పొందుకో, ఖచ్చితముగా భయభక్తులు కలిగి జీవించు, దేవుడు ఆశీర్వదిస్తాడు. మీ కొరకు ప్రార్థిస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలకు ఏ మేలు కొదువయిందో మీకు తెలుసు నాయన. ఆ మేలుతో మీరే తృప్తిపరచమని ప్రార్థన చేసి ఉన్నానయ్యా. భయభక్తులను బిడ్డలకు దయచేయండి నాయన. అయ్యా, పరిశుద్ధ దినమున నీ సత్యవాక్య మందిరములో ఉండడానికి కృపను చూపండి ప్రభువా. అయ్యా, బిడ్డల కోసం గొప్ప మేలుని సిద్ధపాటు చేయమని అడుగుచూ ఉన్నాము తండ్రి. అయ్యా, సహాయము చేయండి ప్రభువా. అయ్యా, ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరిచే దేవుడు మీరు కనుక మీరే మీ బిడ్డలను తృప్తిపరచమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరం మాకు తెలియపరచండి, తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాం. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో లైవ్ ఈరోజు తొమ్మిది గంటలకి మన ఆరాధన ప్రారంభమవుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళకపోతే, వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే తప్పకుండా ఈ సత్యవాక్యాన్ని మన ఛానల్లో మీరు చూసి వాక్యములో ఏకీభవించి ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు గొప్ప దీవెనలు మీకు దయచేస్తారు. Praise the Lord. God bless you all.